ప్రస్తుతం ayodhya Rama Mandiram కోసం మన దేశంతో పాటు ఇతర దేశాల ప్రజలు సైతం ఎదురుచూస్తున్నారు. ఎన్నో ఏళ్ల పాటుగా ఎదురుచూస్తున్న హిందువుల కల ఈ నెల ఇరవై రెండున తీరనుంది. ayodhyaలో రామాలయ ప్రాణప్రతిష్ఠ మహోత్సవం ఈ నెల ఇరవై రెండున అంగరంగ వైభవంగా జరగనుంది. ఇక ఈ వేడుకకు సుమారు ఏడు వేల మంది అతిథులు హాజరు కానున్నారు. వీరిలో దాదాపు మూడు వేల మంది వీవీఐపీలు కూడా ఉన్నారు. ఇక అందరూ అయోధ్యకు వెళ్లే పనిలో ఉన్నారని చెప్పాలి. అయితే రామాలయ ప్రాణ ప్రతిష్ఠ వేడుక ముందుగా ayodhyaలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయని చెప్పాలి. ఇక ఆ అద్భుతాల గురించి తెలుసుకునే ముందు మీరు గనక ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరి వరకు చూడండి. ఇక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్పై క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా తెలిసిపోతుంది. ఇక వీడియోలోకి వెళ్తే రామాయణం గురించి అందరికీ తెలిసిందే. అందులో రాముడు సీత లక్ష్మణతో సహా అరణ్యంలోకి వెళ్ళడం, అక్కడ జరిగిన సంఘటనల గురించి, రాముడు సీత పడిన కష్టాల గురించి, చివరికి ఏం జరిగింది అనేది అందరూ రామాయణంలోనే తెలుసుకున్నారు. అంతేకాదు అందులో రాముడికి సేవ చేసిన ప్రాణుల గురించి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఆ రాముడికి సేవ చేసిన ప్రాణులే ఇప్పుడు అయోధ్యకు తరలి వస్తున్నాయి. ayodhyaలో రామమందిర ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఎంతోమంది రామ భక్తులతో పాటు రాముడికి సేవ చేసి అదృష్టం పొందిన జీవులు కూడా వస్తున్నాయి. ఇంతకు అవేవో కాదు, సీతమ్మ వారి అపహరణ సమయంలో రాముడికి తోడుగా ఉండి సహాయం చేసిన జీవులు. నిజానికి ఇది నమ్మశక్యంగా లేదు కదా, కానీ ఇది నిజంగా జరిగిన అద్భుతమైన సంఘటన అని చెప్పాలి. ఆ మధ్యనే ayodhyaలో జటాయుల గుంపు తరలి వచ్చాయని తెలిసింది. అంటే రాబందుల గుంపు. ఇంతకు అవేవో కాదు, సీతమ్మ వారి అపహరణ సమయంలో రాముడికి తోడుగా ఉండి సహాయం చేసిన జీవులు. నిజానికి ఇది నమ్మశక్యంగా లేదు కదా, కానీ ఇది నిజంగా జరిగిన అద్భుతమైన సంఘటన అని చెప్పాలి. ఆ మధ్యనే ayodhyaలో జటాయువుల గుంపు తరలి వచ్చాయని తెలిసింది. అంటే రాబందుల గుంపు. అయితే రాముడికి జటాయు చేసిన సహాయం గురించి రామాయణం విన్న వారందరికీ తెలిసిన విషయమని చెప్పాలి. ఇక నిజానికి ముప్పై ఏళ్లుగా అంతరించిపోయిన రాబందులు ఇంతకాలానికి మళ్ళీ రావడం అంటే నిజంగా ఆశ్చర్యపోవాల్సిందే. ఇక అది కూడా వందల సంఖ్యలో గుంపుగా అయోధ్యకు చేరుకొని అక్కడే రామాలయంకు దగ్గరలో గూడు కట్టుకొని ఉంటున్నాయట. అంటే త్వరలో ప్రారంభం కానున్న శ్రీరాముడి ఆలయం కోసం ఎదురు చూస్తున్నాయేమో అని అనిపిస్తుంది. అంతేకాకుండా ఎలుగుబంట్లు కూడా వచ్చాయని తెలిసింది. రామాయణంలో ఎలుగుబంటి రూపంలో ఉన్న జాంబవంతుడు రాముడికి ప్రతి విషయంలో మంచి మంచి సలహాలు ఇస్తూ ఉండేవాడు. విష్ణువు ఎత్తే ప్రతి అవతారంలో జాంబవంతుడు ఉన్నాడని పురాణాలలో తెలిసింది. అలా రాముడు అవతారం ఎత్తగా అక్కడ కూడా రాముల వారికి సలహాలు ఇచ్చి సహాయపడేవాడు. అయితే ఇదంతా ఇలా ఉంటే ఇంతలోనే ayodhyaలో మరో అద్భుతమైన సంఘటన చోటు చేసుకుందని చెప్పాలి. ఇక జరిగిన అద్భుతం చూసి ప్రపంచమంతా షాక్ అవుతుంది. అదేంటంటే ఈసారి అయోధ్యకు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి అన్నట్లుగా రాముల వారికి సహాయం చేసిన ప్రాణులు పిలిచినట్లుగా వస్తున్నాయని తెలిసింది. ఇప్పటికే రాబందులు ఎలుగుబంట్లు రావటంతో అయోధ్యవాసులు బాగా ఆశ్చర్యపోతున్నారు.
ఇక అంతలోనే మిగతా ప్రాణులు కూడా రావటంతో అయోధ్యకు మళ్ళీ మంచి రోజులు వచ్చేశాయని సంబరం పడుతున్నారు. ఇక ఈసారి జింకలు, ఉడతలు, కోతులు వచ్చాయని తెలిసింది. ఇందులో ఉడతలు వానర సైన్యం రాముల వారికి ఎంతలా సహాయం చేశాయో రామాయణం చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ జింకలు మాత్రం సీతారాములను కష్టాలలో పడేసింది. అయితే నిజానికి జింకలు అంటే సీతమ్మ వారికి చాలా ఇష్టమని పురాణాలలో తెలిసింది. ఇక ఆ ఇష్టాన్నే రావణుడు తనకు ఆయుధంగా మార్చుకున్నాడు. ఎప్పుడైతే రాముడు సీత లక్ష్మణుతో అరణ్యవాసం చేశారో అప్పుడు రావణుడు బంగారు లేడిని సీతమ్మ కంట పడేలాగా చేశాడు. అలా సీతమ్మ తనకిష్టమైన బంగారు లేడిని తీసుకొని రమ్మని రాముడిని పంపడంతో వెంటనే రాముడు ఆ మాయా లేడి అయిన బంగారు లేడి వెనక వెళ్ళగా ఇక అప్పటి నుండి సీతమ్మకు కష్టాలు మొదలయ్యాయి. అలా రామాయణంలో జింకలు కూడా ఒక పాత్రలాగా ఉండిపోయాయి. దీంతో ఇప్పుడు సీతమ్మ వారికి ఇష్టమైన జింకలే ayodhya వైపు వచ్చాయని తెలిసింది. అయోధ్యలో ఉన్న సరయూ నది వైపు కొన్ని జింకలు వచ్చి ఇక అక్కడ నుండి రామాలయం దగ్గరకు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాయని తెలిసింది. ఇక వాటిని చూసిన అయోధ్యవాసులు చాలా సంతోషపడ్డారని తెలిసింది. అవి అనుకోకుండా అక్కడికి రావడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉందని ayodhya పండితులు తెలిపినట్టు తెలిసింది. ఇక ఈ ఆశ్చర్యం నుండి బయటపడకముందే అంతలోనే ఉడతలు కూడా అయోధ్యకు వచ్చాయని తెలుస్తుంది. రామాలయంకు దగ్గరలో ఉన్న కొన్ని చెట్లపైన ఉడతలు గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయని, ఇక అవి రావడంతో అక్కడున్న వాళ్ళు చాలా సంతోషించారని తెలిసింది. నిజానికి ఉడతలు రాముల వారికి ఏ విధంగా సహాయం చేశాయో రామాయణం విన్న వారందరికీ తెలిసిన విషయమని చెప్పాలి. ఎప్పుడైతే రాముల వారు లంకకు వెళ్ళి సీతమ్మ వారిని తీసుకొని రావడానికి సముద్రం మీద వానరులతో వారధి నిర్మాణం చేయిస్తాడో ఆ సమయంలో ఉడత కూడా వారధి నిర్మాణం కోసం సహాయం చేస్తూ ఉంటుంది. ఇక ఉడత చేస్తున్న సహాయం చూసి రాముడు మెచ్చుకొని తన చేతులతో ఉడత శరీరం మీద రుద్దగా అప్పుడు ఉడత మీద చారలు ఏర్పడ్డాయని పురాణాలలో ఉంది. అలా ఉడత భక్తికి రాముడు మెచ్చుకోగా అలా రామాయణంలో ఉడత పాత్రకు కూడా మంచి ప్రాధాన్యత ఉంది. అందుకే ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఉడత ఎదురు వస్తే మంచి జరుగుతుందని అనుకుంటారు. అలా ఇప్పుడు రామాలయ ప్రాణ ప్రతిష్టకు ముందు కూడా ఉడతలు అయోధ్యకు రావడంతో శుభసూచకంగా భావిస్తున్నారు అయోధ్యవాసులు. ఇక కోతులు కూడా అయోధ్యకు వచ్చి బాగా గెంతులు వేస్తున్నాయని తెలిసింది. ఇక రామాయణంలో హనుమంతుని పాత్ర గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా కోతులు కనిపిస్తే చాలు హనుమంతుడే కనిపించాడని భావిస్తూ ఉంటారు. ఇప్పుడు కోతులు కూడా అయోధ్యకు రావడంతో వానర సైన్యం తమ రాముల వారిని ప్రాణ ప్రతిష్టను కల్లారా చూడటానికి వచ్చాయని అనుకుంటున్నారు అయోధ్యవాసులు. నిజానికి రాముడికి హనుమంతుడు ఎంత సహాయం చేశాడో చూసాం. అలా చివరికి ఆ సీతమ్మను రాముల వారిని కూడా కలిపాడు హనుమంతుడు. ఇక ఇవన్నీ వరుసపెట్టి రావటంతో అన్ని మంచి రోజులే అని, రామాయణంలో కనిపించే ప్రాణులు అన్నీ ఇప్పుడు కనిపించడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని ayodhya పండితులు అన్నట్లు తెలిసింది.
ఇక ఈ ప్రాణులు అన్ని తమ ప్రభువైన రాముడి ఆలయంలో జరిగే ఉత్సవాలు చూడటం కోసం స్వయంగా వచ్చాయని అన్నట్లు తెలిసింది. ఇంత గొప్ప సందర్భం ఏ పుణ్యక్షేత్రాలలో కూడా జరగలేదని చెప్పాలి. పైగా రామాలయం కోసం వచ్చే ప్రతిదీ విరాళంగా రావడం కూడా చాలా గొప్ప విషయం అని చెప్పాలి. అంతేకాదు, ayodhya ఎవరో కట్టించింది కాదు, మనం వేసిన విరాళాలతో మాత్రమే కట్టించుకోవటం అనేది చాలా గర్వించాల్సిన విషయం అని చెప్పాలి. ఇక ayodhyaలో రామాలయ ప్రాణ ప్రతిష్ఠ ముందు ఇంత అద్భుతాలు జరుగుతున్నాయంటే నిజంగా సంతోషపడాల్సిన విషయం అని చెప్పాలి. పైగా వీటి రాకతో భవిష్యత్తులో మనకు అన్ని మంచే జరుగుతుందని అర్థమవుతుంది. మొత్తానికి రామ భక్తులతో పాటు రాముడి సేవకులు కూడా అయోధ్యకు రావడం అనేది చాలా అరుదైన సంఘటన అని చెప్పాలి. ఇక ఈ నెల ఇరవై రెండున జరిగే ప్రాణ ప్రతిష్టకు ఆలయ ట్రస్ట్ అధికారులు అన్ని రంగాలకు చెందిన వాళ్లకు ఆహ్వానం అందించారు. ఇక అయోధ్యకు వెళ్లే గెస్టులంతా కూడా ఇప్పటి నుండే సిద్ధమవుతున్నారని తెలిసింది. పైగా భారీ విరాళాలతో వెళ్లనున్నారని తెలుస్తుంది. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో నచ్చినట్లయితే
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ రియల్గా జరిగిన స్టోరీతో నెక్స్ట్ మీ ముందుంటాను. ఈ వీడియో నచ్చితే జై శ్రీరామ్ అంటూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనకి మన ఛానల్లో ayodhya గురించి గొప్ప గొప్ప విషయాలు తెలుసుకోబోతున్నాం. ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.